కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఎక్కడన్నా ఏమన్నా ఇంకోసారి వల్గర్గా మాట్లాడితే నీ నాలుక చీరుస్తాం. ఇదే ఒక మాదిగ బిడ్డగా చెప్తున్నా, 2009లో నీతో పనిచేసినా, నువ్వు అంటే ఏందో తెలుసు, నువ్వు ఎన్నిసార్లు ఎవరి దగ్గర కమిషన్లు తీసుకున్నావో తెలుసు, నువ్వు ఎన్ని చేసినావో తెలుసు, మమ్మల్ని వదిలేసి టీఆర్ఎస్లో పోయింది కూడా తెలుసు. నువ్వు ఉద్యమం కోసం పోలే, ప్యాకేజీ కోసం పోయినావు నువ్వు. ఆ రోజు తెలంగాణ వ్యవస్థలో తెలంగాణ రాష్ట్రం ఉద్యమం ఉవ్వెత్తున ఎగురినప్పుడు నువ్వు ప్యాకేజీ తీసుకుపోయినావు, నేను ప్యాకేజీ తీసుకొని టీఆర్ఎస్ పార్టీలో పోయినావు నేను అంటున్నా. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీలో 2009లో నిన్ను గెలిపించుకున్నాం మేము. గెలిపించుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పకుండా నువ్వు హైదరాబాద్ పోయినాక మాకు ఫోన్లు చేసినావు. కేసీఆర్తోని ఇక్కడ ఉన్న హరీష్ రావుతోని అందరితో మాట్లాడుకొని పోయినావు బిడ్డ. నీ జాతకం తెలుసు, నీ చరిత్ర తెలుసు, నీ బతుకు తెలుసు, ఘన్పూర్లో నువ్వేం చేసినావో తెలుసు, ఎక్కడెక్కడ ఎవరేం చేసిలో తెలుసు. చిల్పూర్ మండల నాయకులు కూడా మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు తిరుగుతారు, వాళ్ళు రాధారంలో ఎవరు భూ కబ్జా చేసిలో తెలుసు, రోడ్డుకు మా చిన్న పెండాల్లో కూడా రోడ్డుకి ఇల్లు ఎవరు కట్టింది తెలుసు, నీ ఎనుకున్న అనుచరుల లెక్కలు మొత్తం తెలుసు, నీ లెక్కలు కూడా తెలుసు. చర్చ పెట్టుకుందామంటే డి అంటే డి, బరి గీసుకుందామంటే గీసుకుందాం, అంతేగాని నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే మాత్రం ఇంకోసారి ఖబర్దార్ బిడ్డ. కడియం శ్రీహరి గారు ఇప్పటి వరకు మమ్మల్ని ఎక్కడ లైనప్ దాటొద్దు, వ్యక్తిగత ఒక విలువలు గల కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి మనం ఎక్కడ ఎటువంటి అసంఘటన కార్యక్రమాలు చేయొద్దు అన్నాడు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నాం. లేకపోతే నిన్ను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బట్టలు ఇప్పించి కొట్టే పరిస్థితి వస్తుంది. ఈ సభాముఖంగా చెప్తాను, మాట్లాడేటప్పుడు రాజకీయాల విలువలను గుర్తుపెట్టుకొని మాట్లాడాలి తప్పించి వ్యక్తిగతంగా మాట్లాడితే మాత్రం ఇంకోసారి బాగుండదని చిల్పూర్ మండలం నుంచి ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. కోసమే కాంగ్రెస్లోకి వెళ్ళిన అన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఘన్పూర్ శివునిపల్లిలో మీటింగ్ పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా, ఇందిరా గారు ఉన్నారు, స్టేజ్ మీద ముఖ్య నాయకులు సిరిసిల్ల రాజయ్య, అమృతరావు, చాలా మంది పెద్ద నాయకులు అందరు ఉన్నారు, అద్దంకి దయాకర్ గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని, ఎమ్మెల్యేల దృష్టిలో పెట్టుకొని, కడియం శ్రీహరికి ఉన్న అపారమైన అనుభవం, ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిండు, విద్యాశాఖగా చేసిండు కాబట్టి ఆయన అనుభవాలు కాంగ్రెస్ పార్టీకి కావాలి. కాంగ్రెస్ పార్టీకి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా డెవలప్ అవుతుంది రాష్ట్రంలో. ఇంకా ఆయన దగ్గర ఉన్న విలువలు, ఆయన దగ్గర ఉన్న సహకారాలు మాకు అవసరమని రేవంత్ రెడ్డి గారే తన ఇంటికి తన అనుచరులను పంపించి కడియం శ్రీహరి కాంగ్రెస్లోకి వస్తే బాగుంటుంది అని రేవంత్ రెడ్డి గారే స్వయాన ఇన్ఛార్జ్ గారు రేవంత్ రెడ్డి గారే వాళ్ళ దూతలను పంపించి పార్టీలో చేంజ్ చేసుకోవడం జరిగింది. 200 కోట్లు ఎందుకు ఇస్తారండి?